మంగళం సావధాన సుముహూర్తే సావధాన. గూఢజీరం గృహీత్వా శూన్యకాం పఠేదు. షష్ఠాదీతి సహస్రాణాం ద్విజగురుదేవత్యానాం సమస్త జగదాధార మహామండూక కూర్మవరహశేష పృథివీనాం పురంధర పావక యమ నిర్దవర్ణ వాయువ్య కుబేర ఈశానాధ్యష్టదిక్పాలకానాం జలజ భవ హరిహర దేవ ముఖ్యగణానాం నారద విశ్వామిత్రి పరశురాత్రి వాల్మీకి భృగువ్యాసాది మహర్షీనాం సీతా అరుంధతి అహల్యా ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాప్రతివ్రతానాం హరిశ్చంద్రనలకార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషానాం గంగా నర్మదా తుంగభద్ర మలాపహారి శ్రీకృష్ణవేణి గోదావరి భీమరత్యాది మహానదీనాం జంబూ నింబ కదంబ చూత క్రమకలారకేల ఖర్జూర ధాత్రి దాడిమ్యాది ఫలవృక్షానాం పున్నాగ జాజి వకులకేతకి చంపక మల్లికా మాధవి మాలత్యాది వివిధ కుసుమానాం కస్తూరి కుంకుమ అగరు గోరోచనాది సుగంధానాం అపరిమిత కలుష కన్యక గృహవేదిక విశ్వవీణావాది మగద్వేనీనాం అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వరాది ధర్మపురి పుణ్యనగరీనాం శ్రీశైల వింధ్యా హేమాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంస న్యాయ వైశేషిక పాఠ ప్రభాకరాది షట్శాస్త్రానాం అశ్విన్యాది నక్షత్రానాం మేషాదిరాశీనాం భవాదికరణానాం లగ్నహోరాత్రి. గట్టిగా చప్పట్లతో స్వామివారికి సుముహూర్తం జరుగుతున్నది.
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం మీ అందరికీ దర్శనమిస్తోంది. అందరూ కళ్ళ కలుసుకోండి. ధర్మపురి నృసింహ వరద గోవింద, ధర్మపురి వాస లక్ష్మీ నృసింహ గోవింద గోవింద, ధర్మపురి వాస లక్ష్మీ నృసింహ గోవింద. సుముహూర్తం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళధ్వనులు చేస్తూ ఉండాలి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుప్రతిష్ఠితమస్తు, సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గోవింద లక్ష్మీ నృసింహ గోవింద, ధర్మపురివాస లక్ష్మీ నృసింహ గోవింద.
లోకళ్యాణార్థం జగదంబ ప్రీత్యర్థం అందరు కూడా ఈ సంకల్పాన్ని చెప్పండి. అస్మాకం సహకుటుంబానాం సర్వేషాం కుటుంబ ప్రాణి.